ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామపారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఐదు వందల నలభై నాలుగవ నామం, ఎనిమిదక్షరాల నామం పుణ్యశ్రవణ కీర్తన. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించుకునేటప్పుడు ఓం పుణ్యశ్రవణ కీర్తనాయై నమః అని చెప్పుకోవాలి. పవిత్రమైనటువంటి వాటిని వినుటకు, కీర్తించుటకు లక్ష్యమైనది లేదా అవకాశము కలుగజేయునది అని చెప్పి దీనికి మనం నామార్థంగా చెప్పుకోవచ్చు. కీర్తనం అంటే పొగడటం, కీర్తి అంటే పొగడదగినటువంటి గుణము కలిగినటువంటి స్థితి. ఎవరి గురించి వింటే, ఎవరిని పొగిడితే మనం పుణ్యులవుతామో వాళ్ళని పుణ్యశ్రవణ కీర్తన అనాలి. సహజంగా లోకంలో పేరు ప్రఖ్యాతుల వారిని అందరినీ పొగిడి మనం ఆ పలుకుల్ని వ్యర్థం చేసుకుంటూ ఉన్నాం. అదే పరమేశ్వరుని పొగిడితే మనకున్నటువంటి సమస్త దోషాలు పోతాయి అనేది ఇక్కడ మనం అలవాటు చేసుకోవాలి. ఎవరిని పొగిడితే పుణ్యములవుతున్నామో, ఎవరి గురించి వింటే మనకి పుణ్యం చేకూరుతుందో వాళ్ళ గురించి వినాలి, వాళ్ళని కీర్తించాలి. శ్రవణ మాత్రం చేతనే, అంటే వినటం చేతనే సమస్త పాపాలను క్షణంలో ammavaaru దగ్ధం చేస్తుంది. పరమేశ్వరి మహిమ కానీ, నామం కానీ, రూపం కానీ, లీలం కానీ శ్రవణం చేసిన, అంటే విన్నా, కీర్తన చేసిన, పొగిడినా మనం పవిత్రులం అవుతాం. కనుక అమ్మవారికి పుణ్యశ్రవణ కీర్తన అని చెప్పి పేరుంది. పుణ్యకీర్తి, పుణ్యలభ్య, పుణ్యశ్రవణ కీర్తన, ఇవి సాధనాపరమైనటువంటి నామాలు. ఇంతవరకు ముందు మనం చెప్పుకున్నటువంటి శిష్ట పూజిత మొదలైన అనేటువంటి నామాల దగ్గర చాలా సూచనలు చెప్పాము. ఈ విధంగా పుణ్యలభ్య, భక్తిగమ్య, భావగమ్య, ధ్యానగమ్య ఇలాంటివన్నీ కూడా ఒక దగ్గరికి చేర్చుకుంటే అమ్మవారి అనుగ్రహం పొందాలంటే సాధన ఏం చెయ్యాలన్నది తెలుస్తుంది. సాధనాశాస్త్రం కూడా ఒక లలితా సహస్రనామ స్తోత్రమే. అంటే లలితా సహస్రనామ స్తోత్రాన్ని సాధనగా తీసుకొని చేయగలిగితే దాని ఫలితాలు అమ్మ అద్భుతంగా ఇస్తుంది. గమ్య, లభ్య ఇలాంటి ఉన్న నామాలన్నీ ఒక దగ్గరికి చేర్చుకొని అవన్నీ జాగ్రత్తగా మనం అర్థం చేసుకుంటే మనకి సాధనా విషయం తెలుస్తుంది. అట్లాగే ధీర సమర్చిత, అర్చిత, పూజిత, ఆరాధ్య, గమ్య, వశ్య, లభ్య ఇవన్నీ కూడా ఒక దగ్గరికి చేరిస్తే ఇది ఒక రకమైనటువంటి సాధన. అమ్మకి కానీ అయ్యకి కానీ శివశక్తులకు ప్రతీకలైనటువంటి హకారం, సకారాల మధ్యటువంటి శబ్దం ఏదైనా రావాలంటే ఏ నామాలు స్మరిస్తే, ఉచ్చరిస్తే పుణ్యవంతులవుతారో అలాంటి నామాలు హరి హర పదాలను ఉచ్చరించాలంటే దేనికి సహకారం లేకపోతే వీలు కాదో అటువంటి హ్రీంకార స్వరూపిణి అమ్మ పుణ్యప్రదమైన వాక్కులను వినుటకు, కీర్తనము చేయుటకు అవకాశం కలుగజేయనది. హరి హర పుణ్య పదాదులను ఉచ్చారణ చేయడానికి, శ్రవణం చేయడానికి, కీర్తనం చేయడానికి దోహదపడే హ్రీంకార స్వరూపిణి అని చెప్పి ఈ నామానికి మనం అర్థం చెప్పుకోవచ్చు. ఓం ఐం హ్రీం శ్రీం పుణ్యశ్రవణ కీర్తనాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.